తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
రజనీ గారు, వాలంటీర్ల నియామకాలు చెల్లవు అంటూ కోర్టులో పిటిషన్ దాఖలైంది. ముఖ్యంగా ఎలాంటి రిజర్వేషన్లు పాటించలేదు, ఉద్యోగాల నియామకాలు పూర్తిగా చట్టాలకు నిబంధనలకు విరుద్ధంగా పాటించారు, వాళ్ళ నియామకాలు చెల్లవు అంటూ పిటిషన్ దాఖలైంది మేడం. ఇప్పుడు చాలామంది రాజీనామా చేసిన వాళ్ళు కూడా ఆయా జిల్లాల్లో నాయకుల్ని అప్రోచ్ అవుతున్నారు. మేము బలవంతంగా రాజీనామా చేసామని చెప్పి మా ఉద్యోగాలు మాకు కావాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తోంది. సో కోర్టు ఏం చెప్పే అవకాశం కనిపిస్తుంది, ఎలా ఉంటుంది మేడం?
ముఖ్యంగా సార్, ఉద్యోగ భద్రత లేని ఉద్యోగాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసినటువంటి గత ప్రభుత్వం ఈరోజు సమాధానం చెప్పాల్సిందే. ఈరోజు ఏ ఉద్యోగానికి ట్రై చేయాలన్నా దాని జీతం ఎంత, దాని పరిధి ఎంత, ఎన్ని ఇయర్స్ మనం ఆ సిట్టింగ్ ప్లేస్లో కూర్చోవచ్చు, ఏ జిల్లాల్లో పోస్టింగ్ పడుతుంది, ఇవన్నీ ఆలోచించుకొని ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటటువంటి పర్సన్స్. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయినా సరే సార్, ఒక కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అయినా వాళ్ళ ఉద్యోగానికి ఎంతవరకు భద్రత ఉంటుందో తెలుసుకునే జాయిన్ అవుతారు. కానీ వాలంటీర్ల ఉద్యోగానికి భద్రత ఏంటి? ఐదు వేలు సేవా దృక్పథం ఏంటి? సేవ చేసే వయసు వారిది, సేవ చేసే ఆర్థిక పరిస్థితుల వాళ్ళవి. ఈరోజు సరైన జీతం అంటే మినిమం వేజెస్ యాక్ట్ అనేది కూడా ఫాలో అవ్వకుండా గత ప్రభుత్వం ప్రజలను చేసినటువంటి మోసానికి ప్రతిఫలం బలైపోయినటువంటి బలైపోతున్నటువంటి వాలంటీర్ ఉద్యోగాల పరిస్థితి. ఈరోజు సచివాలయం సిబ్బంది కూడానండి, కేరళలో, మహారాష్ట్రలో ఎక్కడ కూడా ఒక పంచాయతీకి ప్యారలల్ వ్యవస్థ అనేది ఎప్పుడూ లేదండి. పంచాయతీరాజ్ లేకపోతే గ్రామ స్వరాజ్ దానికి ప్యారలల్ వ్యవస్థ. సర్పంచ్ అధికారాల్ని కూడా వాలంటీర్ తన చేతిలో పెట్టుకొని సచివాలయ సిబ్బందిలో ఉన్న వాళ్ళు అంటే ఒరిజినల్ పంచాయతీ ఎంఆర్ఓ, ఎండిఓలని, పంచాయతీ సెక్రటరీలను, విఆర్ఓలని బెదిరిస్తున్న పరిస్థితి. ఎవరు వీళ్ళు? సో అంటే ఎక్స్పీరియన్స్ ని బట్టి సార్ సీనియర్ కి జూనియర్ రెస్పెక్ట్ ఇస్తారు. కానీ ఇక్కడ సీనియర్ ఎవరు జూనియర్ ఎవరు అంటే ఆ లోకల్ గా లోకల్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో ఆ ఊరు వాళ్ళకే పోస్టింగ్లు, ఆ ఊర్లోనే పనిచేస్తారు.
ఓకే,
పక్క ఊరు నుంచి పనిచేసేవాడికి, పక్క ఊరు నుంచి వచ్చి వచ్చి పని చేసేవాడికి, ఆ ఊర్లో పనిచేసేవాడికి స్థానబలం ఎవరికి ఉంటుందండి? ఆ వాలంటీర్కే ఉంటుంది. సర్పంచ్ గారు తాలూకా అంటాడు, పుల్ల సుబ్బయ్య వేసై తీసే అంటాడు. అయినా సరే మీ ఉద్యోగానికి భద్రత కల్పిస్తామమ్మా, మీ జీతం పదివేలు పెంచుతామన్నా పొలోమంటూ ఎంతో మంది రిజైన్ ఇచ్చేశారు.
మేము ఆయనకే పని చేస్తాం, ఆయన ఇచ్చిన పథకాల కోసమే మేము పని చేస్తాం అంటూ ముందుకు వెళ్ళిపోయారు. ఈరోజు కోర్టు ఇవ్వబోయే తీర్పు ఉద్యోగ భద్రత లేని ఉద్యోగాలకి ప్యారలల్ వ్యవస్థగా పంచాయతీరాజ్కి ధీటుగా ఉండే వ్యవస్థని, అంటే ఒక సమాంతర వ్యవస్థని ప్రతిపాదించారు. అంటే రూలింగ్ కంట్రోల్ అన్నమాట. ఇప్పుడు పంచాయతీ వాళ్ళు వింటారో వినరో వాళ్లతో పనేముంది అంటూ తన సొంత సిబ్బందిని ఈ రోజు గవర్నమెంట్ సిబ్బందిగా మార్చేశారు. అంటే తన కార్యకర్తల్లాగే అనుకోవాలి కొన్ని కొన్ని చోట్ల వాళ్ళు ప్రస్తావించినటువంటి ధోరణి చూస్తుంటే. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఉద్యోగాలకి భద్రత లేదు, వారు ఇబ్బందికర.
ఓకే మేడం, గత ప్రభుత్వానికి తెలీదా ఇప్పుడు ఉద్యోగాలు నియామకాలు చేసేటప్పుడు న్యాయపరంగా ఎలాంటి చిక్కులు ఉండొద్దు, ఇప్పుడు మనల్ని నమ్ముకొని వాళ్ళు విధుల్లో చేరితే వాళ్ళ భవిష్యత్తు కొంత భద్రత ఉండాలి అని చెప్పి గత ప్రభుత్వం ఎందుకు భావించలేదు?
సరే, అక్కడ ఎవరికి వారు వారికి ఎంతవరకు ఉపయోగపడతారని ఆలోచిస్తారు. ఒక గ్రూప్ వన్ ర్యాంకర్ ఉన్నాడు, కోచింగ్ కి ప్రిపేర్ అవుతూ ఉన్నాడు ఢిల్లీలో కరోల్బాగ్ లో. అతన్ని పిలిపించి నీ టాలెంట్ కి నువ్వు అక్కడ కూర్చోవడం ఏంటంటూ ఒక ఎమ్మెల్యే తన కింద తొత్తులాగా వాడుకున్నాడు. అయిపోయింది, తను ఓడిపోయాడు. ఇతను గ్రూప్ కి ప్రిపేర్ అయ్యేవాడు వయసు అయిపోయింది. కనీసం ఎమ్మెల్యే మాట వినకుండా మూడేళ్లు కోచింగ్ అయిన వాడు ఇంకొక రెండేళ్లు కంటిన్యూ చేస్తుంటే జాబ్ కొట్టేసేవాడు. కానీ తన అవసరానికి తెచ్చుకొని ఒక ప్రజాప్రతినిధి కింద పని చేసుకొని, లేకపోతే IT శాఖల్లో వాడేసుకొని, నువ్వు నా వెనకాలండు, నా పిఏగా ఉండు, నీ లైఫ్ మొత్తం నేను మార్చేస్తాను, నువ్వు నాకు ఇంపార్టెంట్ అది ఇదని చెప్పుకున్న వ్యక్తిని ఎలా అయితే బలి చేసినటువంటి తరుణాలు ఘటనలు మనం చూసి ఉన్నామో, అదే రకంగా ఈరోజు గత ప్రభుత్వం ఎంతో మంది డిగ్రీ చదువుకున్న ఆడబిడ్డలు మగబిడ్డల జీవితాలని వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లాగా, వాళ్ళ వెనకాల చెంచాగిరి మోసే కార్యకర్తల్లాగా వాడుకున్నారన్న విషయాన్ని మనం మరొక్కసారి గుర్తు చేయాలి.
ఓకే.
ఉద్యోగ భద్రత లేనటువంటి ఉద్యోగాలను ఇప్పించి మాయ చేసి వారి అవసరానికి వాడుకున్నారు. వారి అవసరంలో పాపం వారు గెలవలేకపోయారు. గెలుచుంటే ఇంకేదన్నా ఐదు వేలకి కంటిన్యూ చేసే వాళ్ళ. మీరు గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారండి, ముప్పై వేల పైచిలకు ఆడబిడ్డలు తప్పిపోయారు, కేంద్ర నిఘా వర్గాలు చెప్తున్నాయి. ఆ దృఢమైన మన ఆధార్ సమాచారాన్ని వాలంటీర్ వ్యవస్థ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది, చాలా అకృత్యాలు జరుగుతున్నాయి, ఆడబిడ్డలకు తప్పిపోవడానికి గల బలమైన కారణాలు కూడా వేరేగా ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి తల్లి అంటూ అన్న ఆ రోజు మాట్లాడితే రంగవల్లి అనే ఒక వాలంటీర్తో కేసు వేయించారు విజయవాడ కోర్టులో. కృష్ణలంకలో కంప్లైంట్ ఇచ్చి అన్నని అరెస్ట్ చేయాలి అని ఒక ఆలోచన కూడా పన్నారు పాపం గత ప్రభుత్వ సిబ్బంది, అవలేదు కదా. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆటలో అట్టి పండుగ మనల్ని భావించారు ఈ రోజు ప్రజాప్రతినిధులు. అందుకే పవన్ కళ్యాణ్ గారు చెప్తారండి ఒక సినిమాల పాట కూడా, నమ్మద్దు నమ్మద్దు రన్నో నాయకులని, నమ్మితే గుమ్మాని కురిదేస్తారమ్మో నాయకులని, రాజకీయ నాయకులు అన్నట్టుగా. ఈ రోజు మనం ఎప్పుడు మనం నమ్ముకున్న చదువుని, మన సిద్ధాంతాల్ని, నిజాన్ని, ధర్మాన్ని కాపాడుకుంటూ వెళ్తే తప్ప ఒకడి కింద చెంచాగిరి చేస్తే అది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. పెద్ద చెట్టు నిండా ఏ చిన్న చెట్టు అంటే ఏ చిన్న మొక్క కూడా బతకలేదు. సో రాజకీయ నాయకుల కింద పనిచేసే ప్రతి ఒక్కరిని వారు ఎప్పటికీ ఎదగనివ్వరు సార్. వారి బతుకంతా వీళ్ళ వెనకాల తిరిగే వాళ్ళుగానే మిగిలిపోతారు. సో సైన్యం లేనిదే రాజు ఎక్కడ యుద్ధం చేస్తాడు సార్?
మేడం, ఇప్పుడు హైకోర్టు కూడా ఇప్పుడు వీళ్ళ నియామకాలు చెల్లవు, సరైన నిబంధనలు పాటించలేదు, రిజర్వేషన్లు పాటించలేదు, ఇది చెల్లదు అని చెప్పి తీర్పు ఇస్తే కనుక వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కొత్త ప్రభుత్వం ఏం చేసే అవకాశం ఉంది? ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇచ్చారు, వాలంటీర్లకు పదివేలు చేస్తాం, వాళ్ళ ఉద్యోగానికి మేము భద్రత కల్పిస్తామని చెప్పారు. సో ఎట్లా ఉండే అవకాశం కనిపిస్తోంది?
చెప్పలేను సార్. కోర్టు ఇచ్చే తీర్పు హండ్రెడ్ పర్సెంట్ వాలంటీర్లకి ఫేవర్ గా ఉండకపోవచ్చు. అప్పుడు మరి ప్రభుత్వం ఏమి అంటే వాళ్ళ పట్ల ఏ న్యాయం చేస్తుంది అంటే, గతంలో లాగా పదివేలు ఇస్తానంటే ఆ వ్యవస్థే ఉండకూడదన్నప్పుడు మరి పదివేలు ఎలా ఇస్తారు? అది అవ్వదు. సో దానికి ఈక్వల్ గా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఏదైతే ఈ వాలంటీర్లో పనిచేసిన ప్రతి ఒక్కరిని స్కిల్ డెవలప్మెంట్ లో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళ ఇంటికి వెళ్ళి సరుకులు ఇవ్వు, వీళ్ళింటికి వెళ్ళి సరుకులు ఇవ్వు అనే చెంచాగిరీలు కాకుండా ఒక రకమైన కంప్యూటర్ సాఫ్ట్వేర్, డేటా వీటన్నిటికీ సంబంధించి నేర్పించి సో వాళ్ళని ఒక మంచి ఉద్యోగంలో పెట్టాలి, వాళ్ళ ఉద్యోగానికి భద్రత కల్పించేలాగా, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశాన్ని కల్పించాలండి. ఒకరు గొడుగు కింద నుంచుంటే వారు తీసుకెళ్ళిపోతే ఆ గొడుగు వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది, మనం వర్షంలో తడిచిపోతాం. మనం కనీసం అంటే కనీసం మన స్థాయి, మన కాళ్ళ మీద మనం నిలబడే అవకాశాన్ని ప్రభుత్వాన్ని కోరాలి సార్. పథకాలు ఇస్తే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయి.
Okay
కాబట్టి ఈ పథకాలు వద్దు, లేకపోతే మీరు ఇచ్చే డబ్బులు వద్దు, మీరు ఇచ్చే భద్రత లేని ఉద్యోగాలు వద్దు. మా దగ్గర ఉండే స్కిల్ ఏంటో తెలుసుకొని ఈ రోజు మేము మిషన్ కుట్టుకుంటామా, ఎంబ్రాయిడింగ్ వర్క్ నేర్చుకుంటామా, బ్యూటీ పార్లర్ నేర్చుకుంటామా, లేకపోతే మాకు కంప్యూటర్లో ట్రైనింగ్ ఇప్పిస్తారా, మా కాళ్ల మీద మేము బతికేలాగా, మా కుటుంబాన్ని పోషించుకునేలాగా అవకాశాన్ని చంద్రబాబు గారు మనస్ఫూర్తిగా కల్పిస్తారని భావిస్తున్నాం సార్. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా అవకాశాలు మెండుగా ఉన్నాయి. గతంలో కూడా మహిళా కేంద్రాలు అనేవి ఉండేవి, వాటిలో కూడా beauty parlour, machine course, embroidering works ఇవన్నీ కూడా మహిళా కేంద్రాలు ఉండేవండి. ఇవన్నీ కూడా ప్రోత్సహించేవారు. సో మరొక్కసారి ఈ ఏదైతే సచివాలయ సిబ్బంది ఉద్యోగాన్ని కోల్పోయారో కోల్పోతారో కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం ఒకవేళ కోల్పోవాల్సి వస్తుందో వారికి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉపాధి కల్పించాలని ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
okay madam, thank you very much Rajini గారు.
నమస్తే అండి.